కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎస్ఆర్హెచ్ పరిస్థితి ఏంటి ఆడినటువంటి మొట్టమొదటి తొలి మ్యాచ్లోనే టూ ఎయిటీ సిక్స్ రన్స్ చేసినటువంటి ఎస్ఆర్హెచ్ వరుసగా నాలుగు మ్యాచ్ల్ని ఎందుకు ఓడిపోయింది పర్టికులర్గా నిన్న రాత్రి హైదరాబాద్లో జరిగినటువంటి మ్యాచ్లో ఎవరి వైఫల్యం ఉంది టీమ్ ఎందుకని ఫెయిల్ అయింది మనతో పాటుగా ఉన్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ క్రికెట్ కామెంటేటర్ వెంకటేష్ గారు వెంకటేష్ గారు నమస్తే గారు సో మనం వెరీ ఫస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకున్నప్పుడు త్రీ ఎందుకు చేయలేదు అని ఆడియన్స్ డిసప్పాయింట్ అయ్యారండి కనీసం టూ కాదు కదా అన్నిళ్ళల్లో ఓడిపోతున్నారు ఏం జరుగుతుంది అసలు అదేనండి త్రీ హండ్రెడ్ అనేది అనవసరంగా ఒక టాక్ వచ్చేసిన లేనిపోయిన ఓవర్ హైప్ వచ్చేసారు టీమ్ ని త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఎందుకంటే లాస్ట్ టైం కూడా మ్యాక్సిమం బిగ్ స్కోర్స్ చేశారు ఈ ఇయర్ స్టార్టింగ్ కూడా ఫస్ట్ మ్యాచ్లో అదే రకంగా స్టార్ట్ చేశారు అంతా బాగానే ఉంది కానీ ఒక్కసారిగా ఫామ్ డౌన్ అయిపోయిందండి భయంకరంగా డౌన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఎవ్వరు కలెక్టివ్ ఫెయిల్ ఇది ఒక్కరి గురించి మనం అన్నానికి లేదు ప్రతి ఒక్కరు ఫెయిల్ అయ్యారు బౌలర్స్ ఫెయిల్ అయ్యారు బ్యాట్స్మెన్ ఫెయిల్ అయ్యారు ఫీల్డర్స్ క్యాచ్లో లేస్తున్నారు గ్రౌండ్ ఫీల్డింగ్ చెడిపోయింది సంథింగ్ ఈస్ డ్రాస్టికలీ రాంగ్ ఏదో చాలా పెద్ద మిస్టేక్ అనిపిస్తుంది టీంలో ఏంటనేది మనకు అర్థం కావట్లేదు ఇక్కడ లాస్ట్ ఇయర్ మనం చూస్తే అంటే ఓపెనర్స్ ఇద్దరు బాగా ఆడారు రాబీసెడ్ అభిషేక్ శర్మ ఒకవేళ వాళ్ళు ఫెయిల్ అయినా సరే క్లాసన్ అండ్ నితీష్ రెడ్డి వాళ్ళిద్దరు కూడా చాలా కన్సిస్టెంట్గా ఆడారు ఈసారి నలుగురికి నలుగురు ఫెయిల్ అవుతున్నారు ఇషాన్ కిషాన్నే చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ తీసుకొచ్చారు ఫస్ట్ మ్యాచ్లో బ్రహ్మాండ సెంచరీ కొట్టాడు ఆ టూ ఎయిటీ సిక్స్ వచ్చే పరిస్థితి తెచ్చాడు తర్వాత అతను కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నాడు సో ఈ ఐదుగురు ఐదుగురు ఎవరైతే టాప్ క్లాస్ ప్లేయర్స్ అనుకున్నాం మనం ఐదుగురు కూడా దే కెన్ విన్ యూ మ్యాచ్ సింగిల్ హ్యాండెడ్లీ ఏ గివెన్ డే అలాంటి ప్లేయర్స్ ఐదుగురుగా ఐదు ఐదుగురు కంటిన్యూస్ ఫెయిల్ అవుతారు ఇది ఒక వైరస్ లాగా స్ప్రెడ్ అయిపోయింది అనికేత్ వర్మ రెండు మ్యాచ్లు బాగా బాగాడు తర్వాత రెండు మ్యాచ్లు ఫెయిల్ అయ్యాడు సో మీరు అందరు అనికేత్ వర్మ కూడా వీళ్ళలాగా మెయిన్ మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఆ త్రీ హండ్రెడ్ మైండ్లో పెట్టుకుని త్రీ హండ్రెడ్ చేయాలి ప్రతి బాల్ ఫోర్ సిక్స్ కొట్టాలి అనేది ఫస్ట్ ఫోర్ మ్యాచెస్లో అదే రకంగా ఆడారు ఫస్ట్ మ్యాచ్లో అది పనిచేసింది చేసింది సెకండ్ మ్యాచ్ నుంచి మిగతా టీంలు వీళ్ళ వీళ్ళ అప్రోచ్ని అర్థం చేస్తున్నారు ప్రెడిక్టబుల్ అయిపోయింది సో వీళ్ళకి ఎలా అవుట్ చేయాలి వీళ్ళకి రన్స్ అయినా కట్టడి చేయాలి లేకపోతే వీళ్ళని అవుట్ చేయడానికి కొన్ని వేరియేషన్స్ డెవలప్ చేసుకోవాలి ఆ రకంగా వీళ్ళని అందరూ బాగా ఈజీగా పసిగట్టేశారు లైన్ డమ్ పర్ఫెక్ట్లీ దాని అంటే వీళ్ళు బ్యాట్ ఊపుతున్నారు ప్రతిసారి తగి ఫస్ట్ మ్యాచ్లో తగిలింది తర్వాత మూడు మ్యాచ్లో తగిలేదు నిన్న డిఫరెంట్గా ఆడారు నిన్న చాలా గా ఆడారు బట్ పిచ్ వాజ్ నాట్ డి నాట్ సూట్ దెమ్ అలాంటి టఫ్ పిచ్ పైన వాళ్ళు టాస్ ఓడిపోయారు టాస్ ఓడిపోయి దే కుడ్ స్కోర్ ఓన్లీ వన్ ఫిఫ్టీ టూ తర్వాత ఏమైందంటే సెకండ్ హాఫ్లో పిచ్ బెటర్ అయింది బెటర్ అయింది అది అనుకూలించి సో నిన్న మ్యాచ్లో వీళ్ళని వీళ్ళ అప్రోచ్ మనం తప్పట్లేము ఇంకోటి ఏంటంటే మనం బ్యాటింగ్ గురించి మాట్లాడుకున్నాం బౌలింగ్ కూడా అస్సలు బాగాలేదు బౌలింగ్లో మొదటి నుంచి ప్రాబ్లం ఉంది లాస్ట్ టైం భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు పవర్ ప్లే వికెట్ తీశాడు నటరాజన్ డెత్లో వికెట్ తీసాడు సార్ పవర్ ప్లేలో వికెట్లు తీసేది షమి ఎంతో ఎక్స్పెక్టేషన్ షమి ఇస్ నాట్ గివింగ్ యూ దట్ మచ్ రిజల్ట్ ప్యాట్ కామిన్స్ అంతా బాగా బౌలింగ్ అయ్యట్లేదు ఎవ్వరు కూడా సరైన స్పిన్నర్స్ లేరు టీంలో సో కలెక్టివ్ ఫీలింగ్ బ్యాటింగ్ బౌలింగ్ అంటే వీళ్ళు చాలా మా బ్యాటింగ్ బాలంతో గెలిచేస్తాము ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళారు టీం సెలెక్షన్ బాగాలేదు నేను యాక్చువల్గా టీం సెలెక్ట్ చేసినప్పుడు ఇషాన్ కిషన్ రైట్ చాయిస్ కాదు అని అంటే నా మీద ఎస్ఆర్ఎస్ ఫ్యాన్స్ అందరూ విచుకుపడ్డారు ఎప్పుడు అలాగే ఎస్ఆర్ఎస్ క్రిసిసైజ్ చేస్తారు నా నా పాయింట్ ఏంటంటే ఆల్రెడీ నలుగురు బిగ్ హీటర్స్ ఉన్నారు ఈ నీడ్స్ స్టెబిలిటీ లైక్ కేఎల్ రాహుల్ కావాలి వీళ్ళకి కేఎల్ రాహుల్ లాంటి ప్లేయర్ ఉంటే ఏంటంటే సాలిడిటీ ఇస్తాడు మిగతా వాళ్ళు అరౌండ్ హిమ్ అదర్స్ కెన్ ప్లే దేర్ షార్ట్స్ అలాంటి ప్లేయర్ లేకపోవడం ఈ టీంలో ప్రధానమైన సో కమిన్స్ కూడా అన్ని రోల్స్ ని ఎలా పోషిస్తున్నావు ఒకవైపు ఫీల్డర్గా కావచ్చు బ్యాటర్గా బౌలర్గా కెప్టెన్ గా అవి చూస్తే సిక్స్ అయితే కొడుతున్నాడు అని అనిపిస్తోంది నిన్న చూసిన దాంతో లాస్ట్ ఓవర్ ఇరవై ఓవర్ లో మాత్రమే పదిహేడు రన్లు కనిపించాయి ఓవరాల్గా నైన్టీన్ ఓవర్స్ లో ఎక్కడ ఆ స్కోర్ కూడా కనిపించలేదు కదా అసలు ఐ కమిన్స్ ఆల్సో అంటే అతను రెండు రకాలు అతను క్యాప్టెన్సీలో అతను ఆ సిమర్జిత్ సింగ్ అనే బౌలర్కి రెగ్యులర్గా ఛాన్సులు ఇస్తున్నాడు సిమర్జిత్ సింగ్ మంచి పేస్ ఉంది వన్ ఫార్టీ ప్లస్ బౌలింగ్ వేస్తాడు కానీ మీకు పేస్ ఒక్కటి సరిపోదండి మన గతంలో ఉమ్రాన్ మలిక్ కూడా అదే ఎస్ఆర్హెచ్ కార్డ్ పేస్ ఉంటే లాభం లేదు మీకు వేరియేషన్స్ ఉండాలి యాక్యురసీ ఉండాలి పేస్ లేకుండా అతను ఇష్టం వచ్చినట్టు ఎక్కడంటే అక్కడ బాల్ వేస్తే నిన్న ఒక్క ఓవర్ వేస్తే ఇరవై రన్స్ కొట్టారు అంత ముందే అతను ఎకానమీ ఓవర్కి పదమూడు రన్స్ ఇస్తాను అలాంటి బౌలింగ్ ఎలా కంటిన్యూ చేస్తారు మీరు కేవలం పేస్ ఉంటే సరిపోదు అంటే ఆస్ట్రేలియన్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళ పిచ్ల మీద బౌన్సీ ట్రాక్స్ ఉంటే పేస్కి అనుకూలంగా ఉంటాయి మంచి పేస్ ఉంటే ఆ బౌలర్కి డెఫినెట్గా హెల్ప్ ఉంటుంది ఇంపాక్ట్ ఉంటుంది ఇండియాలో అలా ఉండదు ఇండియా పిచెస్ మీద స్లో బీచెస్ మీద యూ నీడ్ వేరియేషన్స్ యూ నీడ్ స్లోయర్ బాల్స్ యూ నీడ్ డిఫరెంట్ డిఫరెంట్ వైరీ వేరియేషన్స్ అలాంటి వేరియేషన్స్ లేకుండా యాక్యురసీ లేకుండా వేస్తే ఏ మాత్రం అతన్ని ఎంకరేజ్ చేస్తాను నెంబర్ వన్ నెంబర్ టూ స్పిన్నర్స్ బౌలింగ్ వేయట్లేదు ఈ మ్యాచ్ కాకుండా ముందు మ్యాచ్లో స్పిన్నర్స్ ఇద్దరు వికెట్లు తీస్తున్నారు కానీ స్పిన్నర్స్కి నాలుగు ఓవర్లే ఇచ్చాడు థర్టీన్త్ ఓవర్ ద్వారా స్పిన్నర్ కనబడలేదు అక్కడ అక్కడ కూడా పేస్ బౌలర్స్ వెన్ఫర్ రన్స్ అది అతని క్యాప్టెన్సీలో ఉన్న లోపం బ్యాటింగ్లో కూడా అతను మరో ఎండ్లో ఒక మంచి ప్లేయర్ ఆడుతున్నాడు అనికేత ఆడుతున్నాడు అది ఇంకో ప్లేయర్ ఆడుతున్నాడు క్లాస్ని ఆడుతున్నాడు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి క్యాప్టెన్ వచ్చి అతను కూడా ఇవ్వకుండా అతను కూడా ఈజ్ ఆల్సో ప్లేయింగ్ దోస్ బిగ్ షార్ట్స్ అతను క్యాప్టెన్గా అతను రెస్పాన్సిబుల్గా ఆడాలి బిగ్ షార్ట్స్ ఆడేసరికి ఏమైందంటే లాస్ట్ మ్యాచ్లో నిన్నైతే ట్వంటీ అవర్స్ కంప్లీట్ చేశారు అంతమంది వరుసగా రెండు మ్యాచ్లో ట్వంటీ అవర్స్ కూడా ఆడలేదు అది పెద్ద నేరం ఈ ట్వంటీ అవర్ గేమ్లో ఆల్ అవుట్ అయిపోవడం అంటే దానికి మించిన నెరౌండ్ అట్లీస్ట్ యూ షుడ్ బి ఏబుల్ టు ప్లే ఆల్ ట్వంటీ అవర్స్ యూ షుడ్ సర్వైవ్ ఫర్ ది ట్వంటీ అవర్స్ అది కూడా కావట్లేదు సో క్యాప్టెన్ కూడా రెక్లెస్గా ఆడుతున్నాడు అందరూ రెక్లెస్గా ఆడుతున్నారు ఇంక్లూడింగ్ క్యాప్టెన్ సో ప్యాట్ కమిన్స్ కూడా కరెక్ట్గా ఆడట్లేదు సో ఓపెనర్స్ కనుక ఫెయిల్ అయిపోతే మిడిల్ ఆర్డర్ అయినా ఆదుకుంటుంది ఎండర్లు ఉన్నారు వాళ్ళు ఆడుకుంటారు ఇట్లాంటివన్నీ ఉండేవి అవన్నీ కూడా వర్కౌట్ అవ్వట్లేదు అసలు ఈసారి ఎస్ఆర్ హెచ్కి ఇంకా గుజరాత్ టైటన్స్ ఎలా అనిపించింది అండి వాళ్ళ ఆట తీరు కావచ్చు వాళ్ళ బౌలింగ్ కావచ్చు గుజరాత్ టైటన్స్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ దగ్గర గతంలో వాళ్ళు టైటిల్ గెలిచారు ఫస్ట్ సీజన్లో సెకండ్ సీజన్లో ఫైనల్కి వెళ్ళారు బిగ్ బిగ్ నేమ్స్ ఉండవు కానీ వాళ్ళ కోచ్ ఆశీష్ నేరా వెరీ గుడ్ స్ట్రాటజీస్ మ్యాన్ మేనేజ్మెంట్ కూడా బాగుంది టీమ్ కాన్ఫిడెన్స్ ఇస్తాడు చూడండి షమి అక్కడ ఉన్నప్పుడు పర్పుల్ క్యాప్ ట్వంటీ ఎయిట్ వికెట్స్ ఇస్తావు సీజన్లో హార్దిక్ పాండే బౌలర్స్ అ బౌలర్ సైన్ షాయినాయుడు సిరాజ్ బాగా బౌలింగ్ చేస్తున్నాడు ప్రసిద్ధ కృష్ణ బాగా బౌలింగ్ చేస్తున్నాడు సో అతను బీయింగ్ ఏ బౌలర్ వీళ్ళకి మంచి ప్రాపర్ గైడెన్స్ ఇస్తాడు ఫ్రీ హ్యాండ్ ఇస్తాడు సో అక్కడ మా ఆర్డినరీ ప్లేయర్స్ చాలా బాగా తయారుస్తున్నాయి వాషింగ్టన్ సుందర్ నెవర్ హ్యాడ్ ఇట్ గుడ్ ఇన్ ఐపీఎల్ నిన్న తన టాప్ స్కోర్ కొట్టాడు అతని బ్యాటింగ్ అబిలిటీని బయటికి తీసుకొచ్చాడు నెంబర్ ఫోర్లో ఆడించాడు నో టీమ్ హ్యాస్ గివెన్ హిమ్ దట్ ప్రమోషన్ నెంబర్ ఫోర్లో ఎవరు ఆడించలేదు నేను అతను గెలిచారంటే మ్యాచ్ మలుపు తిప్పింది అతను సిక్స్టీన్ ఫర్ టూ దగ్గర వచ్చాడు చాలా టైట్ సిచ్యుయేషన్లో వచ్చి మ్యాచ్ కంప్లీట్గా వాళ్ళ పక్షంలో తిప్పేశాడు సో ఆ ఎంకరేజ్మెంట్ కోచ్ నుంచి అలాంటిది కావాలి ఆ రకంగా బెటోరీ డేనర్ బెటోరీ ఎస్ఆర్హెచ్ కోచ్ కూడా ఫెయిల్ అయ్యాడు మీ దగ్గర బ్రహ్మాండమైన టాలెంట్ ఉంది కానీ ఆ టాలెంట్ మీరు ప్రాపర్గా నర్చర్ చేయట్లేదు దానివల్ల ఏంటంటే కంప్లీట్ టీం అంతా ఫెయిల్ అవుతుంది కన్ఫ్యూషన్లో ఉంది షాట్లు కొట్టాలని ఒకసారి ఫెయిల్ అయ్యారు షాట్లు కొట్టకుండా నిన్న ఫెయిల్ అయ్యారు సో ఏదో ఒక టోటల్ ఫెయిల్యూర్ ఉంది ఇప్పుడు నాలుగు మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత నెట్ రన్ డేట్లో కూడా డౌన్ ఉన్నారు అందరికంటే వర్స్ట్ నెట్ రన్ రేట్ ఉంది మీకు అండ్ యూఆర్ అట్ ది బాటమ్ ఆఫ్ ది టేబుల్ ఇక్కడి నుంచి మీరు మళ్ళీ కోలుకొని మీరు ప్లే ఆఫ్స్కి వెళ్ళడం అనేది చాలా అఫిల్ టాస్క్ అన్లెస్ సమ్ మెరకల్ హ్యాపీనెస్ అంటే మిగతా అన్ని మ్యాచ్లు గెలిస్తే గెలుస్తదప్ప ఐదు మ్యాచ్లు ఓడిపోయారు ఇంకా మిగిలిన తొమ్మిది మ్యాచ్లు గెలిస్తే తప్ప తొమ్మిది కాకపోయినా అట్లీస్ట్ దాంట్లో ఒక ఏడు మ్యాచ్లు గెలిస్తే తప్ప ఈ కెనాట్ సర్వే ఎగ్జాక్ట్లీ సో ఇప్పుడు గుజరాత్ లో సిరాజ్ కూడా రికార్డ్ క్రియేట్ చేయడం నిన్న ఫర్ ద ఫస్ట్ టైం నాలుగు వికెట్లు తీయడం ఓవరాల్గా ఐపీఎల్ సీజన్లోనే ఆయనకి వంద వికెట్లు రావడం అనేది అండ్ అంతకుముందు లోనే ఉన్నాడు కదా సిరాజ్ కూడా అదే చెప్తాను ఎస్ఆర్ఎస్ ఫార్మర్ ఎస్ఆర్ఎస్ ప్లేయర్స్ ఎస్ఆర్ఎస్ మీద కసిగా అంటే ఎస్ఆర్ఎస్ మీద అతనికి ఏదో ప్రాబ్లం ఉందని కాదు సిరాజ్కి ఏంటంటే ఇండియన్ టీంలో ప్లేస్ కోల్పోయాడు చాంపియన్స్ ట్రాఫీలో సర్ప్రైజింగ్లీ హీ లెఫ్ట్ అవుట్ సో దాంతో అతనిలో ఒక కసి పెరిగింది ఈ గ్యాప్ని అతను చక్కగా ఉపయోగించుకున్నాడు నిన్న మ్యాచ్ తర్వాత అదే చెప్పాడు నేను ఉపయోగించుకున్నాను నా బౌలింగ్లో ఏం మిస్టేక్స్ ఉన్నాయి కొంత ఇంట్రాస్పెక్షన్ చేసుకున్నాడు చేసుకొని యాజ్ కమౌట్ అయితే కమౌట్ యాజ్ ఎ ఫ్రెష్ బౌలర్ అండ్ చాలా అగ్రెషన్ కనిపిస్తుంది పేస్ పేస్ వాజ్ అప్ అతను పేస్ గతంలో వన్ థర్టీ ఫైవ్ రేంజ్లో వేసాడు ఇప్పుడు కన్సిస్టెంట్గా వన్ ఫార్టీలో బౌలింగ్ వేస్తున్నాడు ఆ స్కిల్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ చేశాడు ఇప్పుడు ఏమిటంటే బాల్కి మీరు ఇప్పుడు ఉమ్మి సెలవు యూజ్ చేయడం కూడా ఎలా చేశారు దానివల్ల ఏంటంటే హీఈస్ యూజింగ్ ద రివర్స్ వింగ్ సెకండ్ స్పిల్లో వచ్చినప్పుడు నేను రెండు వికెట్లు తీశాడు సో బాల్ని రివర్స్ చేయడం కూడా అతను చేస్తున్నాడు సో ఇట్స్ వెరీ వెరీ ఎఫెక్టివ్ సో ఈ బ్రేక్ ఏదైతే దొరికిన ఇండియన్ టీంలో బయటికి రావడం ఆ కసి పెరిగింది అతను కసి పెరిగింది తన స్కిల్ లెవెల్స్ని చాలా ఇంప్రూవ్ చేశాడు ప్లస్ ది గైడెన్స్ ఆఫ్ సంబడి లైక్ ఆశీష్ నేరా ఆశీష్ నేరా ఒక ఇండియాకి ఆడిన ఫాస్ట్ బౌలర్ అతను ఇచ్చిన గైడెన్స్లో అతను బ్రహ్మాండంగా తయారాడు సరే గుజరాత్ టైటన్స్కే కాదు దట్ ఈస్ ద ప్లస్ పాయింట్ ఫర్ ఇండియా ఆల్సో ఇండియా కూడా సిరాజ్ ఒక మంచి బౌలర్గా అంది వస్తారు ఎందుకంటే మీరు మిగతా ఫాస్ట్ బౌలర్స్కి సిరాజ్ ఉన్న తేడా ఏంటంటే వాళ్ళందరూ రెగ్యులర్గా ఇంజర్ ఇంజర్డ్ అవుతారు ఎవ్రీబడి గెట్స్ ఇంజర్డ్ సిరాజ్ ఈజ్ మోస్ట్లీ వెరీ వెరీ ఫిట్ ఫిట్ క్రికెటర్ ఇంజరీ ప్రాబ్లమ్స్ సాధారణంగా ఉండవు అలాంటి ఒక ఫిట్ క్రికెటర్ రెగ్యులర్గా మీకు ఆల్ ఫార్మాట్స్ ఆడగల ప్లేయర్ సో అతను ఫామ్లోకి రావడం అనేది మనం ఒక బిగ్గర్ పిక్చర్ చూస్తే ఇండియాకి చాలా మంచి పాజిటివ్ అని చెప్పాలి సో హైదరాబాద్ హోమ్ గ్రౌండ్ ఒక పెద్ద ఇష్యూ తర్వాత నిన్న ఒక మ్యాచ్ జరిగింది ఎస్ఆర్ హెచ్ వర్స్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ బోర్డు అంతా పెరిగిపోయాయి ఒక దశలో ఇక్కడ హైదరాబాద్ లో మ్యాచ్లు ఉంటాయా ఉండవా అనుకున్న స్టేజ్లో నిన్న మ్యాచ్ జరిగింది హైదరాబాద్ లో అది సండే మ్యాచ్ ఈవినింగ్ మ్యాచ్ క్రౌడ్ ఎక్కువగా ఉంది ఇంతకుముందు మ్యాచ్లతో పోలిస్తే అందరూ డిసప్పాయింట్ అయ్యారు కదా డిసప్పాయింట్ అయ్యారు మీరు చెప్పిన కాంట్రవర్సీ కూడా దీనికి కారణమా అనేది ఒక క్వశ్చన్ ఓకే ఎస్ఆర్ఎస్ తలెత్తిన వివాదం వల్లనే నిన్న అలాంటి స్లో పిచ్ ఇచ్చారా ఎందుకంటే పిచ్ చాలా డ్రైగా ఉంది పిచ్ చాలా డ్రైగా ఉంది దాని మీద బ్యాటింగ్కి ఏమాత్రం అనుకూలంగా లేదు బాల్ కొన్ని లో అవుతున్నాయి కొన్ని చాలా బౌన్స్ అవుతుంది టూ పేస్ట్గా ఉంది వికెట్ అలాంటి స్లో పిచ్ ఎందుకు రావాల్సింది అంటే ఇప్పుడు ఫ్రాంచైజ్ మాట వినట్లేదు ఇక్కడే కాదు చాలా చోట్ల ఫ్రాంచైజీలు గొడవ చేస్తుంది ఏంటంటే మా మాట క్యూరేటర్స్ వినడం లేదు క్యూరేటర్స్ విల్ లిజన్ టు బీసీసీఐ బీసీసీఐ మాటే వింటారు కానీ ఈ పిచ్ ఈ పర్టికులర్ పిచ్లో గతంలో మ్యాచ్ జరిగినప్పుడు కూడా అక్కడ తక్కువ స్కోర్లే వచ్చినాయి ఆ పిచ్ ఎందుకు ఇచ్చారు అది ఎందుకంత డ్రైగా ఉంచారు ఎందుకు దానికి ప్రాపర్ వాటరింగ్ చేయలేదు దానికి కాంట్రవర్సీకి ఏమైనా కనెక్షన్ ఉందా మనకు తెలియదు కానీ ఫ్యాన్స్ బిలీవ్ చేస్తున్నారు అది కావాలనే ఎస్ఆర్హెచ్కి దెబ్బ కొట్టాలని ఇలాంటి పిచ్చి ఇచ్చారు అది ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియకుండా మనం కామెంట్ చేయడం సరైన సరైన పద్ధతి కాదు బట్ స్టిల్ దట్ ప్రాబ్లమ్ ఆల్సో ఈస్ దేర్ అని అనిపిస్తుంది అలా అనవైడబుల్ కాంట్రవర్సీ కేవలం ఒక కాంప్లిమెంటరీ పాసుల కోసం ఒక కాంట్రవర్సీ కావడం దాంట్లో స్టేట్ గవర్నమెంట్ అనవసరంగా తలదూర్చిన కూడా ఇప్పుడు పిల్లిపరు పిల్లిపరు పెట్టదీర్చిన పెట్టబరు పెట్ట తీర్చింది అన్నట్టుగా స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు క్రికెట్ మ్యాటర్స్లో ఎలాంటి సంబంధం ఇప్పుడు అనవసరంగా వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళు వాళ్ళ పెత్తనం వాళ్ళ అజమాయిషి అనవసరంగా కోరి కోరి తెన్ తెచ్చుకున్నారమో హెస్సీ అవ్వాలని అనిపిస్తుంది కేవలం ఒక కాంప్లిమెంటరీ పార్సల్ ఇష్యూ గురించి దీన్ని అనవసరమైన నేషన్ వైడ్ కాంట్రవర్సీ చేశారు సో ఇప్పుడు కావాలని ఒకవేళ ఆ పిచ్ కనుక అలా చేస్తే ఫర్దర్గా జరగబోయేటువంటి మ్యాచ్ల మీద కూడా అదే డౌట్ అనేది ఉంటుంది సందేహం ఉంటుంది ఏం జరుగుతుందో నిజంగానే దీన్ని ప్రాపర్గా చేశారా లేదా అనేటువంటి డౌట్లు ఉంటాయి మరి ఆన్సరబుల్ ఎవరు ఉంటారంట దానికి ఒకవేళ అధికార నిజమైతే ఎస్ఆర్హెచ్ కంప్లైంట్ బీసీసీఐ అంటే అల్టిమేట్గా ఫ్రాంచైజీల సంక్షేమాన్ని వాళ్ళు బాగోగలు చూడాల్సిన అవసరం బీసీసీఐకి ఉంది కాబట్టి అలాంటిదేమి లేకుండా ఫ్యూచర్లో లేకుండా ఎలాగైతే కాంట్రవర్సీని అవాయిడ్ చేశారో ఫ్యూచర్లో కూడా రాకుండా చేస్తారు ఎందుకంటే అల్టిమేట్గా ఫ్యాన్స్ సఫర్ అవుతారండి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పెద్ద సంఖ్యలో వచ్చారు సండే క్రౌడ్ది అంతా సీఎఫ్ ఆరెంజ్ కనిపించింది అక్కడ సో అలాంటి సిచ్యుయేషన్లో ఫ్యాన్స్ టోటల్లీ డిసప్పాయింట్ అయ్యారు కనీసం ఫైట్ కూడా చేయలేదు కనీసం ఒక మంచి రెండు సిక్స్లు కొట్టారు మొత్తం సిక్సర్లో వరద వస్తుంది అనుకుంటే ది ఎంటైర్ ఎస్ఆర్ఎస్ ఇన్నింగ్ సైడ్ జస్ట్ టూ సిక్సర్స్ వేరే వీళ్ళు ఏమో బోల్డని సిక్స్లు కొట్టారు సో అది చాలా చాలా డిసప్పాయింటింగ్ ఫ్యాన్స్కి ఎట్లయినా త్రీ డిఫిట్స్ తర్వాత దానికి బ్రేక్ పడుతుంది హోమ్లో ఆడుతున్నారు హోమ్లో రికార్డ్ బాగుంది అనుకూలమైన పిచ్ ఉంటుంది అని అనుకుంటే పిచ్ అనుకూలంగా లేదు ఎన్ నథింగ్ వెంట్ రైట్ ఫర్ యా సో ఇప్పుడు ఫర్దర్గా జరగబోయేటువంటి మ్యాచ్లు ఎస్ఆర్హెచ్కి మాత్రం ఒక ఛాలెంజింగ్ అన్నిట్లలోనూ గెలుస్తూ వెళ్ళాలి సో దానికి స్ట్రాటజీ మార్చుకోవాలా టీంలో చేంజెస్ అనేవి ఉండాలంటారా టీంలో చేంజెస్కి ఆ పెద్ద వీళ్ళకి బ్యాకప్స్ కూడా లేరండి బ్యాకప్స్ కూడా లేరు కమిందు మెండూస్ ఓకే బట్ అతని ప్లేస్లో వేరే వాళ్ళు తీసుకున్న పెద్ద మనకి జాంపాన్ ట్రై చేశారు వియాన్మల్ బల్ట్ ట్రై చేశారు ఐ థింక్ వాళ్ళు సిమర్జిత్ ఒక్కండి పక్కన పెట్టాలి అతని ప్లేస్లో హర్షిత్ హర్షి హర్షల్ పడేల్ వస్తే సరిపోతుంది వీళ్ళేంటి పవర్ ప్లేలో వీళ్ళంత తక్కువ డ్యామేజ్తో నేను కూడా రెండు వికెట్లు పడ్డాయి రెండు మూడు పడ్డాయి రెండు మూడు వికెట్లు పడ్డాయి పవర్ ప్లేలో తక్కువ వికెట్లు కోల్పోయి పవర్ ప్లేలో మీరు ఫిఫ్టీ సిక్స్టీ రన్స్నే చేయండి ఎక్కువ రన్స్ చేయొద్దు హండ్రెడ్ రన్స్ చేయాల్సిన అవసరం లేదు ఫిఫ్టీ సిక్స్ రన్స్ చేసి మీరు అక్కడి నుంచి స్లోగా మీరు స్కోర్ని బిల్డప్ చేసుకోండి యూ హ్యావ్ టు పేస్ యువర్ ఇన్నింగ్స్ అంతే తప్ప స్టార్టింగ్లోనే మేము చాలా ఎక్స్ప్లోజివ్గా ఆడేస్తాము త్రీ హండ్రెడ్ వెళ్తాం అని అంటే అప్కీబార్ చార్సో తీన్సో పార్ అంటే అది మర్చిపోవాలి అది కంప్లీట్గా మర్చిపోయి యూ కాన్సన్ట్రేట్ ఆన్ విన్నింగ్ మ్యాచెస్ త్రీ హండ్రెడ్ వచ్చినందువల్ల మీకేమో ఎక్స్ట్రా కిరీటం ఎవరు బెటర్ ది మార్జిన్ ఆఫ్ డిఫ్ డిఫీట్ ఈజ్ ఇంపార్టెంట్ రాదర్ దెన్ ది స్కోర్ దట్ యూ పుట్ అప్ ఆన్ ద బోర్డ్ సో అందుకని ఏంటంటే మీరు త్రీ హండ్రెడ్ చేయాల్సిన అవసరం లేదు యువర్ కాన్సన్ట్రేషన్ షుడ్ బి ఎంటైర్లీ ఆన్ విన్నింగ్ ద మ్యాచ్ ఎస్ వెంకటేష్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ